భూమి ఒక ఉల్లిపాయ లాంటిది. ఎందుకంటే ఉల్లిపాయను అడ్డంగా కట్ చేస్తే చాలా లేయర్లు మనకు కనిపిస్తాయి. అచ్చం అలాగే భూమి లోపల కూడా భూమిని తవ్వుకుంటూ లోపలికి వెళితే రకరకాల పదార్థాలు మనకు కనిపిస్తాయి. విచిత్రం ఏంటంటే ఈ రకరకాల పదార్థాలు మనం ఓపికతో చూడాలి, కానీ అవి మాత్రం అంతం కావు, అలా వస్తూనే ఉంటాయట. పదండి, మీకు ఈరోజు నేను ఈ భూమి లోపల ఎన్ని పొరలు దాగున్నాయి చూపిస్తాను. మరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తారు కదా, చూస్తారులేండి. మొదట భూమిని తవ్వే ముందు మనకు క్రస్ట్ ఎర్త్ సర్ఫేస్ వస్తుంది. దీన్ని భూమి ఉపరితలం అంటారు. ఈ క్రస్ట్ అప్పర్ సర్ఫేస్ నుంచి రెండు అడుగుల లోపలికి వెళితే మోల్స్ తయారు చేసిన టన్నెల్స్ మనకు కనిపిస్తాయి. ఎందుకంటే ఎలుక జాతికి చెందిన ఈ మోల్స్ భూమికి రెండు అడుగుల లోపల వాటి కోసం దారులు ఏర్పాటు చేసుకుంటాయి. ఇక ఈ టన్నెల్స్ దాటుకుని మనం ఒక పది అడుగుల లోపలికి వెళ్ళామంటే అక్కడ మనకు వానపాములు కనిపిస్తాయి. అంతేకాకుండా అక్కడే మనకు ఎలక్ట్రిక్ వైర్లు అలాగే కాయిల్స్ కూడా కనిపిస్తాయి. మరి ఇంకాస్త ముందుకు వెళదామా? పదండి మరి. ఒక ఇరవై మూడు అడుగుల లోపలికి వెళితే అప్పటి వరకు కనిపించిన ట్రాపికల్ ప్లాంట్స్ రూట్స్ అన్ని కూడా కనిపించవు. ఎందుకంటే సాధారణంగా ట్రాపికల్ ప్లాంట్స్ రూట్స్ భూమికి ఇరవై మూడు అడుగుల లోపల వరకు మాత్రమే విస్తరించుంటాయి. ఇక అక్కడి నుంచి మనం ముప్పై అడుగుల లోపలికి వెళితే అక్కడ మనకు నైల్ క్రొకోడైల్స్ కనిపిస్తాయి. ఇవి అక్కడ చాలా ఈజీగా టన్నెల్స్ చేసేస్తూ ఉంటాయి. మనం ఇంకా కొంచెం ముందుకు వెళుతూ వెళుతూ ఉంటే ఒక నూట ఎనిమిది అడుగుల లోపలికి వెళ్ళేసరికి అప్పుడు మనకు అండర్ గ్రౌండ్ అర్బన్ ఫామ్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి ఫార్మ్స్ అక్కడ చేయాలని ఈ ప్రపంచం చూస్తుంది. వెజిటబుల్స్ అలాగే వెబ్స్ అక్కడ పండించాలనుకుంటుంది. రైట్, ఇక మనం అక్కడి నుంచి ఒక నాలుగు వందల అడుగుల భూమి లోపలికి వెళ్తే అక్కడ మనకు ట్రీ రూట్స్ కనిపిస్తాయి. ఇవి సౌత్ ఆఫ్రికాలో పెరిగే వైల్డ్ ఫిగ్ ట్రీకి సంబంధించిన రూట్స్. ఈ ఒక్క చెట్ల రూట్లు మాత్రమే నాలుగు వందల అడుగుల లోతు వరకు వెళతాయి. ఇక అక్కడ మనం ఆగకూడదు. అక్కడి నుంచి ఇంకాస్త లోపలికి వెళితే అంటే ఐదు వందల పది అడుగుల లోతుకు వెళితే అక్కడ మనకు సెలా సిల్వర్ మైన్ అని పిలిచే ఒక హోటల్ కనిపిస్తుంది. అదేంట్రా బాబు, అక్కడ హోటల్ ఉందా అని నిజం అనుకుంటున్నారు కదా? అవును నిజమే. ఇదే ప్రపంచంలో ఉన్న ఏకైక డీపెస్ట్ హోటల్. అక్కడ ఓ సిల్వర్ మైన్ ని ఇలా హోటల్ గా మార్చేశారు. ఈ హోటల్ ని క్రాస్ చేసిన తర్వాత అలా ముందుకు వెళుతూ ఉంటే దాదాపుగా తొమ్మిది వందల నలభై అడుగుల లోతుకు వెళితే అక్కడ మనకు ఒక రోడ్ టన్నల్ కనిపిస్తుంది. దీని పేరు యాక్సన్ టన్నల్. ఈ అండర్ గ్రౌండ్ రోడ్ టన్నల్ నార్వేలో ఉంది. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇది సముద్రం లోపల ఉంటుంది. ఇక ఇది దాటుకుని పదమూడు వందల అడుగుల లోపలికి వెళితే డీపెస్ట్ వాటర్ వెల్ కనిపిస్తుంది. మీకు తెలుసా, ఒడింగ్ డీన్ వెల్ అనేది బ్రిటన్లో ఉంది. అదే ఈ ప్రపంచంలో ఉన్న ఏకైక డీపెస్ట్ వాటర్ వెల్. అంతేకాకుండా చేతులతో తవ్విన బావి కూడా దాదాపుగా పదమూడు వందల అడుగులుంటుంది ఇది. ఇప్పటి వరకు బాగానే ఉంది కదా. ఇక మనం మూడు వేల మూడు వందల అడుగుల లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి మనకు కష్టాలు మొదలవుతాయి. ఇక్కడ ప్రెషర్ మూడు వందల ముప్పై అట్మాస్ఫియర్ ఉంటుంది. అంటే ఎంత ప్రెషర్ అంటే మన నెత్తి మీద నాలుగు పెద్ద బండలు పెట్టినంత ప్రెషర్ మనకు కలుగుతుంది. సరే, ఇక్కడ ఇంత కష్టంగా ఉన్నా మన జర్నీని ఇక్కడితో ఆపొద్దు. ఇంకా ముందుకు వెళితే అద్భుతమైనవి మన కళ్ళ ముందు కనిపిస్తాయి. నాలుగు వేల అడుగులు దాటిన తర్వాత మనకు చిన్న చిన్న వామ్స్ కనిపిస్తాయి. ఇక్కడే మనకు గోల్డ్ మైన్స్ ఉంటాయి. కార్మికులు కూడా ఇక్కడకు వెళ్లి బంగారాన్ని వెతికి తీస్తూ ఉంటారు. ఈ గోల్డ్ మైనింగ్ ప్రక్రియలో భాగంగానే మనుషులు మొట్టమొదటిసారి రెండు వేల ఇరవైలో ఆరు వేల రెండు వందల అడుగుల లోతు వరకు వెళ్ళగలిగారు. అంతేకాకుండా అక్కడ ఒక అద్భుతమైన మ్యూజిక్ పెర్ఫార్మెన్స్ కూడా ఇచ్చారు. ఇక ఇక్కడి నుంచి మనం ఇంకా లోతుకు వెళితే అక్కడ మనకు చలి మొదలవుతుంది.
ఇక్కడ మట్టి, మంచు కలిసి గడ్డకట్టుంటాయి. ఇక్కడే జార్జియా కేవ్ ఉంటుంది. దీన్నే సైంటిస్టులు పెర్మాఫ్రోస్ట్ అని పిలుస్తారు. ఇక్కడ మీకు ఒక డౌట్ కూడా రావచ్చు, నిజంగా ఇంత లోతులో ఏ జీవి అక్కడ బ్రతికి బట్ట కట్టలేదని. కానీ మీరు అనుకున్నది కరెక్ట్ కాదు. ఆరు వేల ఐదు వందల అడుగుల లోతులో కూడా స్ప్రింగ్ టైల్స్ అనే కొన్ని కీటకాలు జీవిస్తూ ఉంటాయి. వీటికి కళ్ళుండవు. ఇవి జార్జియాలో సూపర్ డీప్ కేవ్స్ లో ఉన్నట్టు సైంటిస్టులు గుర్తించారు. అంతేకాకుండా జార్జియాలో ఇంతకంటే డీపెస్ట్ కేవ్ ఉంది. దాని పేరు రూనియా కేవ్. ఇంకా అత్యంత డీపెస్ట్ కేవ్స్ ఎంత లోతులో ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పదివేల రెండు వందల అడుగుల లోతులో. ఇక ఆ తర్వాత పదకొండు వేల ఎనిమిది వందల అడుగుల లోతులో చిన్న చిన్న వామ్స్ ఉంటాయి. ఇక్కడ భయానక విషయం ఏంటంటే ఇక్కడ టెంపరేచర్లో డీపెస్ట్ కోల్డ్ అలాగే డీహైడ్రేషన్ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఓషియానిక్ క్రస్ట్ ఉంటుంది. అక్కడి నుంచి మీరు ఇంకా ముందుకు వెళ్లాలనుకుంటే, అంటే మరో పద్నాలుగు కిలోమీటర్లు వెళితే అక్కడ మనకు భగభగమండే ఒక హాలీ మౌంటైన్ రాక్ కనిపిస్తుంది. అదే ఎల్లో స్టోన్ సూపర్ వాల్కనోకి సంబంధించిన మాగ్మా. ఇలా ఇవన్నీ దాటుకుంటూ చివరకు భూమి యొక్క క్రస్ట్ ని చేరిపోతాం. అక్కడ టెంపరేచర్ ఏడు వందల యాభై డిగ్రీలు ఉంటుంది. ఈ ఓషియానిక్ క్రస్ట్ అనేది భూమి లోపల ఉండే అత్యంత చల్లని భాగం. ఇక్కడి నుంచి ఒక ఇరవై ఎనిమిది కిలోమీటర్ల ముందుకు వెళితే క్రస్ట్ కు అలాగే మాంటెల్ కు మధ్య ఉన్న బౌండరీ తెలుస్తుంది. అక్కడ ఆ ప్రాంతంలో ప్రెషర్ దాదాపుగా పదివేల అట్మాస్ఫియర్స్ ఉంటుంది. అంటే మనకు ఎలా అనిపిస్తుంది అంటే ఒక నూట ముప్పై ఏనుగులు మన తలపై కూర్చున్నట్టు ఉంటుంది. హాట్ రాక్లు దాదాపుగా మొత్తం ఎర్త్ మాస్ లో టూ థర్డ్ ఉంటాయి. అలాగే ఎర్త్ వాల్యూ కూడా ఎనభై నాలుగు శాతం ఉంటుంది. ఇక రెండు వేల తొమ్మిది వందల అడుగుల లోతులో మాంటెల్ లేయర్ ఉంటుంది. ఇది ఐరన్, సిలికాన్, మ్యాగ్నీషియం, ఆక్సిజన్ తో తయారవుతుంది. ఈ పదార్థం యొక్క ఇన్నర్ పోర్షన్ సెమీ సాలిడ్ లో ఉంటుంది. ఇక్కడ మీకు ఎక్కడ చూసినా వజ్రాలంటే వజ్రాలే కనిపిస్తాయి. కొన్ని జియోగ్రాఫికల్ వివరాల ప్రకారం భూమి లోపల కొన్ని ప్రాంతాల్లో డైమండ్స్ కూడా దొరుకుతున్నాయట. ఇవి కొన్ని వేల సంవత్సరాల క్రితమే అక్కడ ఫామ్ అయి ఉంటాయని సైంటిస్టులు భావిస్తున్నారు. వాల్కనోలు పేలడం వల్ల ఇవి భూ ఉపరితలానికి వస్తూ ఉంటాయి. మాంటెల్ పై భాగం క్రష్ తో కలిసి పెద్ద పెద్ద భాగాలుగా విడిపోయింది. వీటిని మనం టెక్టానిక్ ప్లేట్స్ అని పిలుస్తాం. ఇవి ప్రతి సంవత్సరం ఒకటి లేదా రెండు సార్లు ఇంచ్ల స్పీడ్ లో డ్రిఫ్ట్ అవుతూ ఉంటాయి. ఇక్కడ తొమ్మిది వందల నుంచి పదహారు వందల డిగ్రీల సెల్సియస్ వరకు టెంపరేచర్స్ పెరుగుతాయి. ఆ తర్వాత కోర్ను చేరుకుంటాయి. అక్కడ మూడు వేల ఎనిమిది వందల డెబ్బై డిగ్రీల సెల్సియస్ టెంపరేచర్ లో ఉంటుంది. ఇక్కడ ఏ జీవి జీవించలేదు. ఇక అక్కడి నుంచి రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు వెళితే మాంటెల్ అలాగే ఔటర్ కోర్ మధ్య బౌండరీ కనిపిస్తుంది. మరి ఇక్కడ ఎంత టెంపరేచర్ ఉంటుందో తెలుసా? దాదాపుగా నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై డిగ్రీల సెల్సియస్. ఔటర్ కోర్ లిక్విడ్ గా ఉంటుంది. ఇక్కడుండే ఎక్కువ టెంపరేచర్ వల్ల కోర్ సాలిడ్ గా మారిపోతుంది. ఈ ఔటర్ కోర్ ఐరన్ అలాగే నికెల్ తో తయారవుతుంది. ఇదే ఎర్త్ కి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ని క్రియేట్ చేస్తుంది. ఇది స్పేస్ లో దాదాపుగా నూట ముప్పై మూడు పాయింట్ ఐదు లక్షల కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంటుంది. అంతేకాకుండా ఈ భూమిని సోలార్ గాలుల నుంచి కాపాడుతుంది. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే భూమి లోపల ఉండే మిడిల్ కోర్ లో టెంపరేచర్ పెరుగుతూ ఉంటుంది. అంటే సూర్యుడి దగ్గర ఉన్నంత టెంపరేచర్. అయితే ఇది ఇప్పుడు ఇంకా ఐదు వందల మిలియన్ల సంవత్సరాలు దాటితే సూర్యుని తాపంతో సమానమయ్యే ఛాన్సెస్ ఉన్నాయట. ఇది భూమి లోపల ఉండే పొరల యొక్క తాలూకు వివరాలు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.